Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రూమ్లో సాత్విక్ నీట్గా అంతకుమించి అందంగా ముస్తాబయ్యి ఉన్నాడు. ఎప్పుడెప్పుడు బయటకు పిలుస్తారా, ఎప్పుడెప్పుడు రూమ్లో నుంచి బయటకు వెళ్దామా, ఎప్పుడెప్పుడు భాషితని చూస్తానా అని చాలా ఈగర్గా 1000 కళ్ళతో వెయిట్ చేస్తూ ఉన్నాడు. భాషితాని కూడా అందరూ కలిసి అందంగా ముస్తాబ్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా సరదాగా భాషితని ఆట పట్టిస్తూ కబుర్లు చెప్తూ ఉంటారు. స్టేజ్ మీద పంతులు గారు అడిగినవి అన్నీ కూడా మేఘన వర్ష ఇద్దరూ అందిస్తూ ఉంటారు. ఎక్కడా ఎవరికి ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటూనే ఉన్నారు. అప్పుడే అటుగా భార్గవి ఏమైనా హెల్ప్ కావాలా అని వచ్చి మేఘన వాళ్ళని అడుగుతుంది. అప్పుడే పంతులు గారు ఎంగేజ్మెంట్ రింగ్స్ రాలేదు అని చెప్పటంతో వర్ష పూజ గదిలో రింగ్స్ ఉన్నాయి తీసుకొని రమ్మని భార్గవితో చెప్తుంది. అలాగే అంటూ భార్గవి పూజ గదిలోనికి వచ్చి ముచ్చటగా కనిపిస్తూ ఉన్న ఆ దేవుడి పటాలని విగ్రహాలని చూస్తూనే చేతులెత్తి దండం పెట్టాలి అనిపించి ఆ పూజ గదిని చూసి మనసారా ఒకసారి ఆ దేవుడికి దండం పెట్టుకుని అక్కడ ఉన్న రింగ్స్ తీసుకొని వస్తూ అప్పుడే పోలీస్ డ్రెస్లో చాలా హ్యాండ్సమ్ మ్యాన్లీగా కనిపిస్తూ ఉన్న భార్గవ్ ఇంటి లోపలికి వస్తూ కనిపించాడు. భార్గవ్ ఉన్న టెన్షన్లో అతని ఎదురుగానే భార్గవి ఉన్నది అన్న విషయం పట్టించుకోడు. స్పీడ్గా రూమ్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. భార్గవి బయటకు వెళ్తూ ఉన్నది కూడా 2 క్షణాలు అలా చూసి మరలా ఆ రింగ్స్ మేఘనా వాళ్లకు ఇచ్చేసి ఇంకా ఏమైనా కావాలా అంటే అడగండి అని అడిగితే వాళ్ళు ఏమీ వద్దు అని చెప్పటంతో వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. తను అలా డైరెక్ట్గా భార్గవ్ రూమ్ లోపలికి వచ్చేస్తుంది. అప్పుడే భార్గవ్ స్నానం చేసి కింద టవల్ కట్టుకొని పైన టవల్తో తల తుడుచుకుంటూ ఉంటాడు. అతన్ని అలా చూసి నా మొగుడు చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడే అనుకుంటూ డైరెక్ట్గా బెడ్రూమ్ లోపలికే వచ్చేసి బెడ్ మధ్యలో మఠం వేసుకొని కూర్చొని అతడి వైపే గడ్డం కింద చేతిని పెట్టుకుని మరీ చూస్తుంది. అద్దంలో నుండి వెనక భార్గవి కనిపిస్తూ ఉండటంతో వెనక్కి తిరిగి నువ్వేంటే ఇక్కడ అని భార్గవిని అడుగుతాడు భార్గవ్. ఏం లేదు, నా మొగుడు ఎంత అందంగా ఉన్నాడా అని చూస్తూ ఉన్నాను అంటూ అతని బాడీ వైపే కళ్ళు ఆర్పకుండా చూస్తూ కిలకిలమని నవ్వుతూ చెబుతుంది. అప్పుడు భార్గవ్ తను ఉన్న పొజిషన్ చూసుకుని తన బాడీ చుట్టూ టవల్ కప్పుకొని, ఒసేయ్ ఏం మాట్లాడుతున్నావే, ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళు అని సీరియస్ అవుతాడు. ఎందుకు వెళ్ళాలి నేను బయటకి? నా మొగుడు రూమ్లోనే కదా నేను ఉన్నది, నువ్వే అన్నావు కదా నేను నీ పెళ్ళాం అని, అటువంటప్పుడు పెళ్ళాన్ని చూసి ఇలా ఎవరైనా భయపడతారా చెప్పు అని అతని దగ్గరకు వచ్చి అతను భుజాల మీద కప్పుకున్న టవల్ తీసేస్తుంది.
బుద్ధి తక్కువ అయ్యి అన్నానే, నువ్వు ఇదిగో ఇలా వచ్చి ఇలాంటి పనులు చేస్తావు అని తెలియదు కదా అని ముందు ఒక చేత్తో శరీరాన్ని కప్పుకున్నట్లే ఇంకొక చేత్తో టవల్ ఇవ్వమని ఆమెను అడుగుతాడు. నేను ఇవ్వను నీకు టవల్, ఏం చేసుకుంటావో చేసుకో అని అన్నది భార్గవి. ఆఖరిసారిగా నిన్ను అడుగుతున్నాను, నువ్వు నాకు టవల్ ఇస్తావా ఇవ్వవా అని సీరియస్గా అడిగాడు భార్గవ్. ఇవ్వను అని తేలిగ్గా చెప్పేసింది భార్గవి. సరే నీ ఇష్టం అంటూ ఆమెను పైనుండి కింద వరకు చూస్తాడు. ఎల్లో కలర్ శారీలో పుత్తడి బొమ్మ ఉన్నట్లుగా ఉంది. అలా ఆమె తనకి కళ్ళకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. ఇదిగో నువ్వు ఈ శారీలో చాలా ముద్దుగా, ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే సెక్సీగా కనిపిస్తున్నావనుకో. నిన్ను ఇలా చూస్తుంటే నాలో కోరికలు పెరుగుతున్నాయి. ఇక మొగుడు పెళ్ళాం అంటున్నావు కదా, మరి కాపురం కూడా చేసేస్తాను, అప్పుడు కూడా నీకు ఓకేనా అని కన్నింగుగా నవ్వుతూ అడుగుతాడు. కానీ అతని కంటే ముదురు అయిన ఆమె కావటంతో ఓకే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చీర పైట తీసేయమంటావా అని పైట మీద చేతులు వేస్తుంది. ఏదో 2 రోజులు నీతో ఆడుకున్నానని ఇప్పుడు నాతో ఆడుకుంటున్నావు కదా, ఉండు నువ్వు ఇక్కడే ఉండు అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి తనే డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్తాడు. వెళ్తున్న అతని వైపు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. నన్నే ఏడిపిస్తావు కదా, చూడు ఇక నుంచి నీకు పట్టపగలే చుక్కలు చూపిస్తాను అని అనుకుంటుంది. అతను బయటకు వచ్చిన వెంటనే అతనిని డ్రెస్లో చూస్తూ చాలా ముద్దుగా ముచ్చటగా ఉన్నావోయ్ అంటూ అతడి బుగ్గ మీద ముద్దు పెట్టి బయటకు వెళ్ళిపోతుంది. ఇది నాతో ఆడుకోవటం స్టార్ట్ చేసేసింది అని అనుకుని నవ్వుకుంటూ తన చెల్లెల దగ్గరకు వెళ్ళిపోతాడు. భార్గవ్ అక్కడికి రావటంతో అక్కడ ఉన్న లేడీస్ అందరూ కూడా కొరుక్కు తినేలా అతన్ని చూస్తూ బయటకు వెళ్ళిపోతారు. ఏంటే నీ ఫ్రెండ్స్ ఏంటి నా వైపు అలా చూస్తూ ఉన్నారు అని అడిగాడు భార్గవ్. చూడక ఏం చేస్తారేంటి, ఇంత హ్యాండ్సమ్ అబ్బాయిని ఇలా చూస్తూ సైలెంట్గా ఉంటారా అమ్మాయిలు, అది కూడా ఈ కాలంలో ఉన్న అమ్మాయిలు అని నవ్వుతూ అంటుంది. తనకు వెంటనే భార్గవి గుర్తుకు వచ్చి ముసిముసిగా నవ్వుకుంటూ, అవునవును ఈ కాలంలో ఉన్న లేడీస్ చాలా మారిపోయారు, ఈ కాలం అమ్మాయిల్ని తట్టుకోవటం చాలా కష్టమే అని అనుకుంటూ నీకోసం నేను ఎంగేజ్మెంట్కి తీసుకొని వచ్చిన గిఫ్ట్ అంటూ ఆమె చేతిలో ఒక గిఫ్ట్ బాక్స్ పెడతాడు. అబ్బా అన్నయ్య, ఇప్పుడు నాకెందుకు ఇవన్నీ, అమ్మ నాన్న మమ్మీ డాడీ ఇంకా తాతయ్యలు నానమ్మలు అందరూ కూడా చాలా తీసుకొని వచ్చారు. చూడు నా ఒంటి మీద అందరూ తీసుకొని వచ్చినవి ఒక్కొక్కటి పెట్టుకున్నాను, ఇంకా వాళ్ళు ఇచ్చినవి సగం బీరువాలోనే ఉన్నాయి, ఇప్పుడు నువ్వు కూడా నా కోసం తీసుకొని వచ్చావా అని అన్నది. ఏదో ఈ అన్నయ్య సంతోషం కోసం తీసుకొని వచ్చానురా, తీసుకో అని అన్నాడు. అందరూ అలా అని చూడు ఎన్ని ఇచ్చారో నాకు అని తన బీరువాలో ఉన్నవి కూడా భార్గవ్కి చూపిస్తుంది. ఇప్పుడు తన అన్నయ్య ఇస్తుంది అవసరం అంటావా అని అంటూ.
నాకెందుకు అంటావేంట్రా, ఈ అన్నయ్య ఇస్తున్నప్పుడు తీసుకోవాలి అంటూ తనే స్వయంగా బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న బ్రాస్లెట్ తీసి ఆమె చేతికి పెడతాడు. దాన్ని చూస్తూ చాలా బాగుంది అని కన్నీళ్లతో అతన్ని హత్తుకుంటుంది. ఏంట్రా ఈ కన్నీళ్ళు ఇలా పెట్టుకుంటున్నావు, నిన్ను పెళ్లి చేసుకుంటూ ఉన్న సాత్విక్ కదా కన్నీళ్లు పెట్టుకోవాల్సింది అని ఆట పట్టిస్తాడు భార్గవ్. నువ్వు ఇప్పుడు నన్ను ఎన్ని మాటలు అన్నా కూడా నాకేమీ కోపం రావటం లేదు, అలాగని నవ్వు కూడా రావటం లేదులే అంటూ మొహం పక్కకు తిప్పుకుంటుంది. అయ్యో ఏమైంది ఈ చిట్టి చెల్లెలకి అంటూ ఫేస్ తన వైపు తిప్పుకొని ఆమె కన్నీళ్లు తుడుస్తూ అడుగుతాడు. ఏమో నాకు తెలియదు, ఆనందం, బాధ, ఇంకా ఏమేమో ఫీలింగ్స్ మనసులో ఉన్నాయి, కానీ చెప్పలేకపోతున్నాన్రా అని అన్నది. వెంటనే భాషితను దగ్గరకు తీసుకొని హత్తుకుంటాడు భార్గవ్. భాషిత రెండు చేతులు అతని చుట్టూ వేసి, అసలు మన జీవితం ఎలా ఉండేది, ఎలా మారిపోయింది అన్నయ్య, తలుచుకుంటేనే ఒక రకమైన వింత భావన కలుగుతుంది నాకు. అతనికి కూడా తన జీవితాన్ని తలుచుకుంటే ఎక్కడ ఉండవలసిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని అనుకున్న వెంటనే తన కళ్ళల్లో నుంచి కన్నీరు తనకు తెలియకుండానే బయటకు వస్తాయి. నిజానికి వాళ్ళిద్దరూ సొంత అన్నా చెల్లెళ్ళు అన్న విషయం వాళ్ళకే తెలియదు. అనాథాశ్రమంలో అక్కడే పెరిగారు. మేఘన వాళ్ళిద్దరికీ పరిచయం కాకపోయినా వాళ్ళిద్దరినీ మంచిగా చూసుకోకపోయి ఉండి ఉంటే, ఒకవేళ వీళ్ళు పట్టుబట్టి మేము కూడా నీతో పాటే వస్తాము అని వీళ్ళు అన్నా సరే మేఘన వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? అవన్నీ తలుచుకుంటే నిజంగా వాళ్ళకు చాలా భారంగా అనిపిస్తూ ఉంటుంది జీవితం. కానీ ఆ భారాన్ని దించేస్తూ మేఘన వీళ్ళు అక్క అని పిలిచినందుకు వదిలిపెట్టకుండా దగ్గరకు తీసుకోవటం, ఆ తర్వాత తల్లిగా మారి అన్నీ చెయ్యటం, ఇప్పుడు వీళ్ళు ఇంత మంచిగా ప్రయోజకులు అయ్యారు అంటే దానికి కారణం మేఘన. మనసులోనే మేఘనాకి శతకోటి వందనాలు చెప్పుకుంటూ ఉన్నారు ఇద్దరు. అప్పుడే అక్కడికి వచ్చిన మేఘన వాళ్ళిద్దరూ కన్నీళ్లతో ఉండటం గమనించి, ఏంటి అన్నా చెల్లెళ్ళిద్దరూ ఇక్కడ ఏడుస్తూ కూర్చుంటారా, లేకపోతే బయటకు వచ్చేది ఏమైనా ఉంటుందా అని వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్ బాధ అర్థమయ్యే అంటుంది. ఇద్దరు కూడా ఒకరికి ఒకరు దూరం జరిగి కన్నీళ్లతో మేఘన వైపు చూస్తారు. మేఘన వాళ్ళిద్దరూ కన్నీళ్లతో తనను చూస్తూ ఉంటే, ఏంట్రా అలా చూస్తున్నారు నా వైపు అని తనలో కూడా బాధ కలుగుతుంది వాళ్ళు అలా ఏడుస్తూ ఉండటంతో. వెంటనే వాళ్ళను దగ్గరకు తీసుకొని వచ్చి కన్నీళ్లు తుడుస్తూ, ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు అని లాలనగా అడుగుతుంది.
ఇద్దరూ కూడా మేఘన చుట్టూ చేతులు వేసి thanks అమ్మా అంటారు. అంతకుమించి వాళ్ళు ఏమీ చెప్పలేకపోతారు. వాళ్ళ మనసంతా కూడా ఏదో తెలియని ఒక భారం అయిపోయి ఉంటుంది. ఏంట్రా ఎప్పుడు మీరు నాకు thanks చెప్తున్నారు, ఎందుకు? నన్ను పరాయిని దానిని చేసేస్తున్నారా ఏంటి? తల్లికి ఎవరైనా thanks చెప్తారా అంటూ ఇద్దరి చెవులు పట్టుకొని అడుగుతుంది మేఘన. అప్పుడు ఇద్దరు చిన్నగా నవ్వుతూ, తల్లికి thanks చెప్పరు, కానీ ఈ తల్లికి మాత్రం మేము చెప్పాలి కదా. ఒక్క క్షణం మా జీవితాన్ని తలుచుకుంటే మాకే అందనంత ఎత్తులో నిల్చోపెట్టింది ఈ తల్లి. అటువంటప్పుడు thanks చెప్పి దూరం చేసుకోలేము, అలాగా అని కృతజ్ఞతలు కూడా తెలపకుండా ఉండలేము కదా అని భావోద్వేగంగా అన్నారు. చాలు చాలు బాబు, ఇప్పటికే చాలా పెద్ద మాటలు చెప్పారు మీరు. అయినా మీరు నా పిల్లలరా, కంటేనే తల్లా ఏంటి? కృష్ణుని కూడా యశోద కనలేదు, కానీ కృష్ణుడి తల్లి ఎవరు అంటే మొదటిగా వినిపించే పేరు యశోద. అలానే మీరు కూడా నా పిల్లలు. మీ తల్లి ఎవరంటే ముందు నా పేరే చెప్పాలి, అర్థమైందా? ఒకవేళ రేపు ఎప్పుడైనా సరే మీ కన్న తల్లిదండ్రులు వచ్చి నా పిల్లలు నాకు కావాలి అని అడిగినా సరే నేను మాత్రం మిమ్మల్ని అస్సలు ఇవ్వను అంటూ ఇద్దరిని గట్టిగా పట్టుకుంటుంది. వాళ్ళిద్దరూ కూడా నవ్వుతూ, మేము కూడా నిన్ను వదిలిపెట్టి వాళ్ళతో వెళ్ళిపోములే అమ్మా అని నవ్వుతూ మేఘన చుట్టూ రెండు చేతులు వేస్తారు. అలా ఇద్దరి మనసుల్లో అసలు తన తల్లిదండ్రులు ఉన్నారా లేరా ఏమీ తెలియదు. అసలు వాళ్ళ గురించి ఆలోచన కూడా లేదు. కాబట్టి ఆ మాట అన్నారు. ఒకవేళ తన తల్లిదండ్రులు శ్రీధర్ దుర్గా వాళ్ళే అని తెలిసి మాతో పాటు మీరు రావాలి అంటే అప్పుడు వాళ్ళ ముగ్గురి పరిస్థితి ఏంటి? ఏమో చూద్దాం అది కూడా. అప్పుడే అక్కడికి వచ్చిన ఆకాష్ వాళ్ళ మాటలు విని లోపలికి అడుగు పెట్టలేక గుమ్మం బయటే ఆగిపోతాడు. గౌతమ్ వర్ష కూడా భాషితని ఒకసారి నిండుగా చూడాలి అనిపించి జంటగా అక్కడికి వస్తారు. బయటే నిలబడిపోయిన ఆకాష్ని చూసి, ఏంటి ఇక్కడే ఉన్నావు, పద లోపలికి వెళ్దాం అని అన్నారు. అప్పుడు తనకు వస్తూ ఉన్న కన్నీరుని తుడుచుకుంటూ గౌతమ్ వర్ష ఇద్దరితో కలిసి రూమ్ లోపలికి వచ్చాడు ఆకాష్. వాళ్ళ ముగ్గురు కూడా రావటంతో అప్పుడు వాళ్ళ కన్నీరుని తుడుచుకొని ముగ్గురు దూరం జరుగుతారు. ఏంటి ముగ్గురు ఏదో సెంటిమెంట్ పండిస్తూ ఉన్నట్లున్నారు కదా చూస్తుంటే అని అంటూ వాళ్ళ దగ్గరకు వచ్చాడు గౌతమ్. ఏమీ లేదులే నాన్న, అమ్మకి thanks చెప్తున్నాం అంతే అని చిన్నగా నవ్వుతూ అంటుంది భాషిత.
ఆ ఒక్క మాటతోనే వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ ఏంటో అర్థం చేసుకుని, అమ్మా నాన్నకి ఎవరైనా thanks చెప్తారారా? Thanks చెప్పకూడదు, తిరిగి అంతే ప్రేమను పంచాలి అంతే అంటూ భాషిత నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడతాడు గౌతమ్. ఇద్దరు కూడా అవును అని అంటారు. ఏంటి బాగా ఏడ్చినట్లుగా ఉన్నారు, చూడు మేకప్ అంతా చెదిరిపోయింది అంటూ వర్ష వాళ్ళని నవ్వించే ప్రయత్నం చేస్తూ భాషితకి లైట్గా టచ్అప్ చేస్తూ ఉంటుంది. పంతులు గారు స్టేజ్ మీదకు పిలుస్తున్నారు, అప్పుడు వచ్చి తీసుకుని వెళ్దాం, ఇదిగో నువ్వు ఏమీ బాధపడద్దు, మన జీవితంలో అంతా సంతోషమే ఉంది అని చెప్పి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత భార్గవ్ కూడా భాషితను దగ్గరకు తీసుకుని సాత్విక్తో సంతోషంగా ఉండురా అని చెప్పి వెళ్ళిపోతాడు బయటికి. వెళుతున్న అందరి వైపు చూస్తూ, ఈ సంతోషాలు అన్నీ మేఘన అమ్మ వల్లే మాకు వచ్చాయి అని అనుకుంటూ తన జీవితంలో జరిగినవి అన్నీ కూడా ఒక్క క్షణం అలా తలుచుకుంటూ ఉండిపోయింది. Next episode promo. పంతులు గారు భాషిత సాత్విక్ ఇద్దరి చేతికి ఎంగేజ్మెంట్ రింగ్స్ ఇచ్చి భాషిత వేలికి తొడుగమని చెప్తాడు. అప్పుడు సాత్విక్ భాషిత వేలికి తొడుగుతూ ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యంగా, ఆనందంతో, బాధతో ఆమె వేలికి రింగు పెట్టకుండా అలా ఉండిపోతాడు. సాత్విక్ ఎందుకు అలా నిలబడ్డాడు స్టాచ్యూలా? చూద్దాం రేపటి భాగంలో.